Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం కారణంగా అనేక శుభయోగాలు ఏర్పడతాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ తర్వాత గ్రహాల అధిపతి అయిన కుజుడు మకర రాశిలో సంచరిస్తాడు. పదిహేనున మకర రాశిలో బుధుడు కూడా ప్రవేశిస్తాడు. సంపదనిచ్చే శుక్రుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. నాలుగు గ్రహాలు మకర రాశిలో ప్రవేశించడం కారణంగా చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క చతుర్గ్రహ యోగము కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది, సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. చతుర్గ్రహ యోగంతో లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు చతుర్గ్రహ యోగం శుభాలను ఇస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారికి పనిలోని వ్యాపారంలో పురోగతి చూస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు, భాగస్వాములు వస్తాయి. వెంచర్లను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయము. పదోన్నతుల గురించి శుభవార్తలు వింటారు. ఇది మేషరాశి వారికి సంతోష సమయము. తులారాశి జాతకులకు చతుర్గ్రహ యోగం ఎన్నో శుభఫలితాలు ఇస్తుంది. ఈ సంచారము ఈ రాశిలో నాలుగవ స్థానంలో ఏర్పడుతుంది. దీనివల్ల తులారాశి జాతకులకు భౌతిక సుఖాలు ఏర్పడతాయి. వాహనాలను, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పదోన్నతులు లభిస్తాయి. జీతము పెరుగుతుంది. పనిలో కొత్త బాధ్యతలకు అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి ఒప్పందాలు వస్తాయి. పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయత్నాలు కలుగుతాయి. అత్తమామలతో సంబంధాలు కూడా బలపడతాయి. మకర రాశి వారికి చతుర్గ్రహ యోగము అనేక ప్రయత్నాలు ఇస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. లగ్న గృహముల యొక్క యోగం వల్ల గౌరవ ప్రతిష్టలు ఏర్పడతాయి. స్నేహితులతోనూ సంతోషంగా ఉంటారు. మీ వ్యక్తిత్వం ఇతరులను స్ఫూర్తినిస్తుంది. కొత్త భాగస్వామ్య వ్యాపారాలకు అవకాశం ఉంది. వివాహితులకు అద్భుతమైన వైవాహిక జీవితం, పెళ్లి కాని వారికి వివాహం కుదిరే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.